నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఫార్మింగ్ విధానంలో ఎక్స్పోర్ట్కు అనుకూలమైన మిరప రకాలను సాగు చేస్తూ స్థిరమైన అధిక దిగుబడులు తీసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు కాంట్రాక్ట్ ఫార్మింగ్ గురించి పూర్తి వివరాలు మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం మేడం.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ ద్వారా ఎక్స్పోర్ట్ చేయడానికి అనువైన మిరప రకాల గురించి ఒకసారి పూర్తిగా వివరిస్తారా?
ముఖ్యంగా మనకు ఎక్స్పోర్ట్కి సంబంధించి పచ్చిమిర్చిలో జలిపినో అనే ఒక మిర్చి రకము, రెండోది ఫ్యాబ్రికా అంటే అది పండు మిరపకాయ. ఈ మనం ఇంతకుముందు చెప్పిన జలిపినో వచ్చేసి పచ్చిమిరపకాయ. ఇది పండు అయిన తర్వాత ఆ రెడ్ కలర్ తిరిగిన తర్వాత పూర్తిగా మాగిన తర్వాత దాన్ని అట్లే మనము తీసుకోవడము, అది ఒక రకము. తర్వాత చెర్రీ, అది కూడా మాగిన తర్వాత తీసుకుంటాము. తర్వాత వైట్ చిల్లీ. ఈ నాలుగు రకాలను మేము ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క పొలంలో సాగు చేస్తున్నాం. ఈ చెర్రీ అనేది మన గోళీ గసగసి అంటే ఒక one inch one and half inch వెత్తులో రౌండ్గా గుండ్రనే ఆకారంలో ఉంటుంది. ఇది టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది. దీని రేటు కూడా మనకి దాదాపు నియర్లీ హండ్రెడ్ రూపీస్ వరకు వాళ్ళు బేర్ చేస్తారు. కాబట్టి మనకు ఎకరాకు ఒక ఐదు ఐదు టన్నులు అయినా కానీ మనకి బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది.
జలిపినో, చెర్రీ, ఫ్యాబ్రికా అలాగే వైట్ చిల్లీ యొక్క పంట కాలం ఎంత ఉంటుందండి?
ఇది పూర్తిగా మనకు ప పంట డ్యూ పంట కాలము నారు నలభై ముప్పై ఐదు నుంచి నలభై రోజులు నారు నాటుతాము. నాటిన అరవై నుంచి డెబ్బై రోజుల్లో కోతకు వస్తుంది. కోతకు వచ్చిన తర్వాత ప్రతి టెన్ డేస్ వన్స్ ఒక హార్వెస్ట్ ఉంటుంది. ఇట్లా హార్వెస్ట్లో దాదాపు ఒక పది హార్వెస్ట్ వరకు తీసుకుంటాము. దీని యొక్క పంట కాలము నూట యాభై నుంచి నూట అరవై రోజులు ఉంటుంది.
ఈ రకాలు నాటిన ఎన్ని రోజులకు మనం మొదటి కోత తీసుకోవచ్చండి?
మనకి నాటిన డెబ్బై రోజులకి మనకి ఈ జలిపినో అనే రకము థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ ఒక చెట్టుకి ఒకటిన్నర నుంచి రెండు కేజీల వరకు దిగుబడి ఆశించవచ్చు, ఖచ్చితంగా వస్తుంది. ట్వంటీ రూపీస్ కేజీ ఉంది ఇది ఇప్పుడు మనకి కాంట్రాక్ట్ ఫార్మింగ్లో. ఇది దాదాపు పదహైదు నుంచి ఇరవై టన్నుల వరకు వస్తుంది. కాబట్టి మన ఖర్చులన్నీ పోను నికరంగా మనకు ఒక ఎకరాకి లక్ష లక్షన్నర మిగిలేదానికి అవకాశం ఉంది.
ఫ్యాబ్రికా అనే రకం ఎంత దిగుబడి ఇస్తుందండి ఎకరాకి?
ఫ్యాబ్రికా ఫిఫ్టీన్ టన్స్ వరకు వస్తుంది. ఇది రేట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ రూపీస్ ఫీల్డ్లో రేట్ ఉంది. కాబట్టి ఆ ట్రాన్స్పోర్టు, ప్యాకింగ్ మెటీరియల్ అంతా వాళ్ళదే, కమిషన్ లేదు కాబట్టి మనం తోట దగ్గరే వాళ్ళకి హార్వెస్ట్ చేసి ఇచ్చేస్తాము. వాళ్ళు బ్యాగ్స్లో ట్రేలో పెట్టుకొని వాళ్ళ కంపెనీకి పోయి అది ప్రాసెస్ చేసి మనకి అవుట్ ఆఫ్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. ఈ అన్ని రకాలు కూడా. వైట్ చిల్లీ మనకి థర్టీ రూపీస్ ఉందండి ఇప్పుడు. అది కొద్దిగా వెయిట్ తక్కువ వస్తుంది, కాయ యొక్క వెయిట్.
ఇది కూడా ఒక పది నుంచి పదిహేను టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇది కూడా థర్టీ రూపీస్ మనకి ఫర్ కేజీ ఇస్తారు. ఎటు చూసినా మనకి ఇబ్బంది లేకుండా దిగుబడి వస్తాయి.
ఈ ఎక్స్పోర్ట్ మిరప రకాల్లో ఎటువంటి పురుగులు తెగులు ఆశిస్తూ ఉంటాయండి? వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారో ఒకసారి వివరించండి.
మిరపలో ప్రధానమైన సమస్య నారు కుళ్ళు తెగులు, ఈ యొక్క మొదలు కుళ్ళు. తర్వాత ఈ మొదలు కుళ్ళు నారు కుళ్ళు రాకుండా ఉండాలంటే టైకోడర్మా వేడిని వేసుకుంటాము. తర్వాత ఈ నిమ్టోస్ వేరు వ్యవస్థ ద్వారా ఉధృతి అయ్యే టెంకి పురుగులు వీటి నివారణ కోసము మనం నీమ్ కేకుని వాడుకుంటాం. ఈ టైకోడర్మా విరిడి వాడేదాని వల్ల ఏమంటే మనకి భూమి లోపల ఉండే బ్యాక్టీరియల్ విల్ట్ కానీ, బ్యాక్టీరియల్ తెగు తెగులు కానీ, ఈ నల్ల మచ్చ ఆకు ముడత తెగులు కానీ ఇవన్నీ కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత ఈ కొంచెం పూత దశలో ముడత ఈ బ్లాక్ ట్రిప్స్ మనకి ఎక్కువగా ఆశిస్తున్నది. దానికి ఏం చేస్తామంటే ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ కొట్టుకుంటాము. ఈ యొక్క ట్రిప్స్ని తెల్లదోమ మనకి వేరే చోట నుంచి మనకు తీసుకుంటూ వస్తుంది. మనకు చుట్టూ పొలం గట్ల మీద ఉన్నటువంటి ఈ కానుగ, వేప, తర్వాత తబిసి, బాదాం చెట్లు, పూల మొక్కలు ఇవన్నీ లేకుండా మనం అంతే కట్ చేసుకోవాలి. ముఖ్యంగా దీంట్లో మనకి ఇవన్నీ నివారణ కోసం గమ్ము అంటే టీ స్టిక్కీ ట్రాప్స్ మనం ఎకరానికి ఒక ఇరవై నుంచి ముప్పై మనం పెట్టుకోగలిగితే ఆ కలర్కి అట్రాక్ట్ అయ్యి దాంట్లో అవి కూర్చుంటుంది. ముఖ్యంగా వేప గింజల కషాయము, వేప నూనె ఫైవ్ గ్రామ్స్ పర్ లీటరు మనం సర్ఫ్లో వేసుకొని కలుపుకొని మనం కొట్టినట్లయితే ఇవన్నీ కూడా నివారించుకోవచ్చు. దీనికి ఏమంటే ముడత ఉన్నట్లయితే నారులో, ముఖ్యంగా నారులో కంట్రోల్ చేసుకోవాలా. దీనికి ఏమంటే zero point three M L imidacloprid అంటే సూపర్ కాన్వేర్ కానీ ఇమిడాక్లోపిడ్ ఇవి మనం స్ప్రే చేసు స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు. తర్వాత మరీ ఉధృతి ఉధృతిగా ఉండేటప్పుడు ట్రేజర్ కానీ డెలిగేట్ కానీ మనం కొట్టుకోవాలి.
ఎక్స్పోర్ట్ రకాలైన ఈ మిరప సాగుకి అధిక దిగుబడులు పొందటానికి పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరించండి.
నాటిన ఇరవై రోజుల తర్వాత అంటే దుక్కిలో మనం super phosphate one fifty K Gs, ఒక ఒక యాభై కేజీలు పొటాషు, తర్వాత ఇరవై కేజీలు యూరియా వేసింటాము. దీని తర్వాత బాగా మొక్క స్టిక్గా నిలబడిన తర్వాత దీనికి మనం ప్రతి టెన్ డేస్ వన్స్ ఎకరానికి ఆరు కేజీలు మూడు పంతొమ్మిదిలో డ్రిప్ ఎరువు డ్రిప్ ద్వారా అందిస్తాము. తర్వాత after ten days twelve sixty one కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ వదులుతాము. తర్వాత మనము త్రిబుల్ నైన్టీన్ ఇవన్నీ వదులుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని తీసుకునేదానికి మార్గం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మైక్రో న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ యొక్క వాతావరణ పరిస్థితుల్లో అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు super max nutrients, iron, boron, magnesium, manganese ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనం ఒక ఇనుము, ముఖ్యంగా ఇనుము ఇనుము దాత లోకము ఆకులు కొనలు మనకు ఎల్లో రకంగా రాకుండా ఇవన్నీ కొట్టుకొని నిర్వహించుకొని మనకి ఫ్రూట్స్ ఏవైతే మనకైతే కాయలు ఉంటాయో దృఢంగా లావుగా ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఈ జలిపిన రకంలో వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం సమర్థవంతంగా వాడుకోవాలి. ముఖ్యంగా ఇందులో మిరపలో ఇది దాదాపు ఈ జలిపిన రకము టూ ఫీట్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఫీట్ వరకు త్రీ ఫీట్ వరకు వస్తుంది, three and half feet four feet వరకు వస్తుంది. కాబట్టి దీనికి స్టేకింగ్ అనేది అవసరమవుతుంది. వెదురు కర్రలతో కానీ, నీలగిరి చెట్ల కొమ్మ ఆకు దీంట్లో కానీ కట్టెలతో కానీ స్టేకింగ్ చేసుకొని మనం పక్కన జిఏ వైర్ కానీ తర్వాత ఈ పాలిథీన్ వైర్ కానీ కట్టుకొని టైర్ పూరి కట్టుకున్నట్లయితే మొక్కలు పడిపోకుండా మనం కాయలు పెరుకునేటప్పుడు స్ట్రాంగ్గా ఉంటాయి.
ఈ నాలుగు మిరప రకాలు మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మేము దాదాపు ఎనిమిది ఎకరాల్లో చేస్తున్నాం మేడం. రెండు రెండు ఎకరాలు ఒక్కొక్క వెరైటీ చేస్తున్నాము.
ఈ ఒక్కొక్క రకం ఒక ఎకరాలు సాగు చేసుకోవటానికి సాధారణంగా రైతుకి ఎంత ఖర్చు అవుతుందండి? అదేవిధంగా ఆ కంపెనీ ద్వారా ఎంత వస్తుందండి?
మనకి కంపెనీ ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, తర్వాత మల్చింగ్ పేపరు, షేడ్ నెట్టు చుట్టూ కట్టుకోవడానికి ఇవన్నీ వాళ్ళే ఇస్తారు. తర్వాత మన లాస్ట్లో హార్వెస్ట్ ఎంత అయ్యి మనం కంపెనీకి మెటీరియల్ మన యొక్క ఈ మిరప పంటని మొత్తం ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత మన బిల్లులో వాళ్ళు పట్టుకుంటారు. అదేమంటే మనకు దాదాపు ఒక లక్ష రూపాయల వరకు వాళ్ళు మెటీరియల్ ఖర్చు వస్తుంది. మన లేబరు అవన్నీ ఒక లక్ష రూపాయలు పోను, మనకు ఒకటిన్నర నుంచి రెండు లక్షల రూపాయలు ఎకరాకి మిగిలే అవకాశం ఉంది.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ విధానంలో ఎక్స్పోర్ట్కు అనుకూలమైన మిరప రకాల సాగు గురించి, పెట్టుబడి మరియు దిగుబడి, కోతలు, పురుగు తెగుళ్ల నివారణ, ఎరువుల యాజమాన్యం, స్టేకింగ్ విధానం గురించి చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.